అందరికీ నమస్కారం. నేను మీ Maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా శ్రీకాళహస్తి నందు ఈ సంవత్సరం నిర్వహించబోయేటటువంటి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఈరోజు శ్రీకాళహస్తి పట్టణ మున్సిపల్ కార్యాలయంలో అన్ని డిపార్ట్మెంట్ అధికారులతో ఏర్పాట్లపై రెండవ సమావేశాన్ని నిర్వహించుకున్నారు. ఈ మీటింగ్నకు దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్, శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, అదేవిధంగా తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, శ్రీకాళహస్తి దేవస్థాన ఈఓ బాపిరెడ్డి, ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఆ సమీక్ష పూర్తయిన తరువాత విలేకరులతో మాట్లాడుతూ, ఈ మధ్య తిరుపతిలో జరిగిన ఘటనను కూడా దృష్టిలో ఉంచుకొని ఈ సంవత్సరం పగడ్బందీగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సామాన్య భక్తులకు ఆహ్లాదకర రీతిలో భక్తిభావంతో దైవ దర్శనం చేసుకునేటట్టు చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేస్తూ, అందులో ప్రముఖంగా ఈ సంవత్సరం తీసుకున్న నిర్ణయాలను ప్రకటించారు. అవి ఏ విధంగా ఉన్నాయంటే, ఒకటి, భద్రతా చర్యల్లో భాగంగా సీసీ కెమెరాలను దేవస్థాన ఆలయ ఆవరణలోనే కాకుండా శ్రీకాళహస్తి పట్టణం పూర్తిగా ఏర్పాటు చేసి అందుకు నిర్వహణకు గాను ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ను కూడా ఏర్పాటు చేయనున్నామన్నారు. రెండవది, ఈ బ్రహ్మోత్సవాల్లో వచ్చే భక్తులకు 13 రోజుల పాటు శ్రీకాళహస్తిలో మొట్టమొదటిసారిగా ఎన్నడూ లేని విధంగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే కోరిక మేరకు దేవాదాయ శాఖ వారి అనుమతితో లడ్డుని ఉచితంగా ప్రసాదంగా ఇవ్వాలని నిర్ణయించినట్లు రామ్ నారాయణ రెడ్డి తెలియజేశారు. నెక్స్ట్ మూడవది, ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యంగా 24, 25, 26వ తేదీల్లో అమ్మవారి దర్శనం పొంది వచ్చిన తరువాత ప్రతి మహిళా భక్తురాలికి పసుపు, కుంకుమ, గాజులతో పాటుగా జాకెట్ కూడా ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలియజేశారు. నాలుగవ అంశం ఏంటంటే, ఈ బ్రహ్మోత్సవాల్లో 27వ తేదీ స్థానికులకు ప్రత్యేకంగా టికెట్ లేకుండా ఉచితంగానే దర్శనం చేయించుకునే అవకాశం కల్పించారు. దీనికి గాను ఆధార్ కార్డును వాళ్ళు చూపిస్తే సరిపోతుందన్నారు. అదేవిధంగా ఐదవ అంశం ఏంటంటే, ఈ బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటిసారిగా ప్రత్యేకంగా 14 సంవత్సరాల్లో పిల్లలకు GPS బ్యాండ్లను చేతికి కట్టడం జరుగుతుందని, తద్వారా తప్పిపోయిన పిల్లలను సులభంగా గుర్తించే అవకాశం ఉంటుందని కూడా తెలియజేశారు.
ప్రతి మహాశివరాత్రికి జరిగేటువంటి కార్యక్రమాల్ని ఇంకా గొప్పగా చేయాలి. ప్రతి భక్తుడికి కూడా మరింత ఆ దేవదేవుని యొక్క దివ్య ఆశీస్సుల్ని అందరికీ అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ఏర్పాట్లన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఇందులో ఇక్కడ సమీక్ష చేసినటువంటి సందర్భంలో అనేక సూచనలు వచ్చాయి. 3 రోజుల పాటు 24, 25, 26 3 రోజుల పాటు అమ్మవారి దర్శనం చేసుకున్నటువంటి ప్రతి మహిళకు కూడా ఒక వస్త్రం, అంటే అది జాకెట్ వస్త్రం, గాజులు, పసుపు, కుంకుమ అమ్మవారివి ఆ మహిళకి ఇవ్వడానికి ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఎమ్మెల్యే గారి సూచనలు మేమందరం కూడా ఆమోదించాం. తర్వాత మరొక కొత్త విధానం, పసిపిల్లలు కూడా వస్తారు మహిళలతో పాటు. పసిబిడ్డలు తప్పిపోయినప్పుడు మైకుల్లో అనౌన్స్ చేయడం, ఎక్కడికి రండి అక్కడికి రండి అని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఒక కొత్త విధానంలో దేవాదాయ శాఖ ఈఓ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ సూచనల మేరకు ప్రతి పసిబిడ్డకి, అంటే 14 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలకు ఒక GPS బ్యాండ్ని వాళ్ళ చేతికి వాచ్ లాగా పెట్టడం జరుగుతుంది. ఎక్కడ మిస్ అయినా సరే వాళ్ళని ట్రాకింగ్ బ్యాండ్ అంటాము. ఆ ట్రాకింగ్ బ్యాండ్ ప్రతి బిడ్డకి ఇస్తాం. వాళ్ళు ఎక్కడ మిస్ అయినా వాళ్ళని ట్రేస్ చేయడానికి పోలీస్ అధికార యంత్రాంగానికి సులభతరంగా ఉండడానికి ఈ ఏర్పాటు కూడా ప్రత్యేకంగా ఈ సంవత్సరం కాళహస్తి ఆలయంలో దాన్ని ప్రవేశపెడుతుంది. 27వ తారీఖు ఈ యొక్క మహద్దర్శనానికి అందరితో పాటు స్థానికులకు అందరికి కూడా ఉచిత దర్శనమే ఇవ్వాలని నిర్ణయం చేశారు.